Hi, hello, welcome back. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను మీకు త్రిమూర్తుల మేళ పూజా విధానం అనేది చూపించబోతున్నాను. అండ్ మేము మా ఇంట్లో ఎలా చేసుకున్నామో అనేది కూడా నేను మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోలో అయితే త్రిమూర్తుల మేళ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా చెప్పబోతున్నాను. అండ్ అలాగే ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ త్రిమూర్తుల మేళ చేస్తారన్న విషయం అందరికీ తెలుసు. ఈ త్రిమూర్తుల మేళ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఈ వీడియో చూస్తే మీకు కంప్లీట్గా ఒక ఐడియా వస్తుంది పూజ విధానం గురించి. సో ఈ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందని అలాగే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే పూజ కోసం పీటని ఈ విధంగా నీట్గా ముగ్గులతో సిద్ధం చేసుకున్నాను. అండ్ మనకి ఈ పూజ చేసుకోవడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కలిపిన్న ఒక ఫోటో అయితే తీసుకొని ముందు నీట్గా మనం క్లీన్ చేసుకొని దానికి గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టి ఇలా సిద్ధం చేసుకోవాలి. నేనైతే ముందు పీటని సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే మనం ఎక్కడైతే ఫోటో పెడతామో దానికి లెఫ్ట్ సైడ్ మనం వినాయకుడిని కూడా ప్రతిష్ఠించాలి. ఏ పూజ చేసినా మనం వినాయకుడికి ఫస్ట్ పూజ చేస్తాం కదా, అందుకే పసుపు వినాయకుడిని పెట్టుకున్నాను. అలాగే నా దగ్గర ఉన్న బ్రాస్ వినాయకుడిని కూడా అక్కడ పెట్టి ఇలా పువ్వులైతే పెట్టాను. అండ్ నెక్స్ట్ నేను పేట అంతా కూడా నీట్గా పువ్వులతో డెకరేట్ చేసుకొని పూజకైతే సిద్ధం చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పూజ పీఠాన్ని పువ్వులతో అందంగా అలంకరించుకున్న తర్వాత నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవుళ్ళకి 3 చెంబుల్లో నీళ్లు ఫుల్గా నింపుకొని తర్వాత మనం ముగ్గురు దేవుళ్ళకి 3 తాంబూలం అయితే పెట్టాలి కాబట్టి ఇక్కడ తమలపాకులు అలాగే ఒక్క రెండు తీసుకొని పెడుతున్నాను. అలాగే మనం విఘ్నేశ్వర స్వామికి పూజ చేయాలి కాబట్టి విఘ్నేశ్వర స్వామికి కూడా మనం తాంబూలం పెట్టాలి. సో నేను విఘ్నేశ్వర స్వామికి కూడా తమలపాకులు, ఒక్క, అలాగే అరటిపళ్ళుతో తాంబూలం ఇలా సమర్పిస్తున్నాను. త్రిమూర్తుల పూజ చేసేటప్పుడు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం కథలో కూడా మనకు వస్తుంది. రావి చెట్టు కింద అయితే త్రిమూర్తుల పూజ చేయాలని మనకి అందులో ఉంటుంది కాబట్టి మనం రావి ఆకులు తెచ్చి ఆ త్రిమూర్తుల పూజలో కంపల్సరీగా మనం పెట్టుకోవాలి. నేను రావి ఆకులు కూడా పెట్టాను. తర్వాత మామిడి ఆకులు తీసుకొని మనం ఏదైతే చెంబులో ఫుల్గా వాటర్ వేసుకున్నామో ఆ చెంబులో ఇలా మామిడాకులు పెట్టుకొని మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ముగ్గురికి అలా కొబ్బరికాయలు పెట్టి మనం పూజ అనేది ప్రారంభించాలి. త్రిమూర్తుల పూజ అనేది ముగ్గురు దేవుళ్ళకు సంబంధించింది కాబట్టి మనం ఏది చేసినా 3 చొప్పున చేయాలి. అలా 3 కొబ్బరికాయలు పెట్టిన తర్వాత 3 దీపాలను ఏర్పరచుకొని అలాగే ధూపం వేయడానికి 3 ఏర్పరచుకోవాలి. అలా చేసిన తర్వాత మనం ఈ పూజకి సాధారణ ఒత్తులు యూజ్ చేయకూడదు. మనం పంచె ఉంటుంది కదా, ఆ పంచెని గావంచ ఒత్తులు అంటారు. ఈ ఒత్తులు మాత్రమే యూజ్ చేయాలి. మనం పంచెని ఇలా ఒత్తులుగా తీసుకొని రెండు కట్ చేసిన వాటిని ఒత్తు కింద చేసి మూడు ప్రమిదల్లో మూడు ఏవైతే దీపారాధనకి ఏర్పరచుకున్నారో అందులో ఆ ఒత్తుల్ని ఇలా వెయ్యాలి. గావంచ ఒత్తులతోనే మనం ఈ దీపారాధన అనేది చేయాలి. గావంచ ఒత్తులతో నేనైతే ఆ విధంగా దీపారాధన చేశాను. దీపారాధన చేసిన తర్వాత మనం పళ్ళు ప్రసాదాలు ఏవైనా ఉంటే దేవునికి సమర్పించుకోవాలి. అలా పళ్ళు ప్రసాదాలు సమర్పించుకున్న తర్వాత పువ్వుతో నీళ్ళు చల్లి దేవుడికి చూపిస్తాం, అది అందరికీ తెలిసిందే. తర్వాత మనం పుష్పంతో గంధం అనేది కూడా దేవునికి ఇలా చల్లుకోవాలి, పూజ చేసే ప్రదేశం మొత్తం అంతా. నెక్స్ట్ మనం త్రినాథ వ్రతకల్పం ఏదైతే ఉంటుందో దానికి కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పూజ అనేది ప్రారంభించాలి. దానికంటే ముందు మనం విఘ్నేశ్వర స్వామికి పూజించాలి కాబట్టి అక్షంతలు తీసుకొని ముందుగా విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి కూడా అక్షంతలు వేసి పూజించుకోవాలి. తర్వాత ముగ్గురికి నేను బిల్వపత్రి అయితే ఈ విధంగా సమర్పించాను. మనం ఏ పూజ చేసినా ధూపం వేస్తాము, సాంబ్రాణి ధూపం. ఈ పూజలో అయితే కంపల్సరీగా మనం సాంబ్రాణి ధూపం వేయాలి కథ చదువుతున్నప్పుడు కూడా. ముందుగా నేనైతే అష్టోత్తరంతో ప్రారంభించాను. ఇక్కడ ఉత్తరం చదువుతున్నప్పుడైతే ఒక్కొక్క పువ్వుని సమర్పిస్తూ ఈ విధంగా చేశాను.
ఓం భూతాత్మనే నమః, ఓం అవ్యాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం బలాయ నమః, ఓం భూతకృతే నమః, ఓం సర్వాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం అమాయాత్మనే నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం కృతయే నమః, ఓం పాపనాశాయ నమః, ఓం తేజసే నమః, ఓం గణపతియే నమః, ఓం యోగాయ నమః, ఓం దీర్ఘాయ నమః, ఓం సుతీర్థాయ నమః, ఓం అవిఘ్నాయ నమః, ఓం ప్రాణదాయ నమః, ఓం మధువే నమః, ఓం పునర్వసనే నమః, ఓం మాధవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం సిద్ధయే నమః, ఓం శ్రీబలాయ నమః, ఓం నవనాయకాయ నమః, ఓం హంసాయ నమః, ఓం బలినే నమః, ఓం బలాయ నమః, ఓం ఆనందదాయ నమః, ఓం గురవే నమః, ఓం అగమాయ నమః, ఓం అనలాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సుఫలాయ నమః, ఓం జ్ఞానదాయ నమః, ఓం జ్ఞానినే నమః, ఓం శశిబిందవే నమః, ఓం పవనాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం సర్వవ్యాపినే నమః, ఓం రామాయ నమః, ఓం నిధయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం ధన్వినే నమః, ఓం అనాది నిదానాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం అనిమ్నే నమః, ఓం పవిత్రాయ నమః, ఓం విక్రమాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం మహేశాయ నమః, ఓం దేవాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం హృదవే నమః, ఓం అక్షమాయ నమః, ఓం తారాయ నమః, ఓం హంసాయ నమః, ఓం వీరాయ నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం సులభాయ నమః, ఓం తారకాయ నమః, ఓం భాగ్యదాయ నమః, ఓం ఆధారాయ నమః, ఓం సురాయ నమః, ఓం శౌర్యాయ నమః, ఓం అనిలాయ నమః, ఓం సాంభవే నమః, ఓం సుకృతినే నమః, ఓం తపసే నమః, ఓం భీమాయ నమః, ఓం గదాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం సమాయ నమః, ఓం అజాయ నమః, ఓం వసవే నమః, ఓం ఉసమాయ నమః, ఓం మాయరూపాయ నమః, ఓం కవాయ నమః, ఓం వేదాంగాయ నమః, ఓం వాసనాయ నమః, ఓం విశ్వతేజసే నమః, ఓం వేద్యాయ నమః. ఓం సంహారాయ నమః. ఓం దమనాయ నమః. ఓం దుష్టధ్వంసకాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలధారాయ నమః. ఓం అజాయ నమః. ఓం అజితాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం బలవతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశినే నమః. ఓం భోగాయ నమః. ఓం శుభ సందాయకాయ నమః.
అష్టోత్తరం అయిన తర్వాత కథ చదువుకోవాలి. కథ పూర్తయిన తర్వాత మనం పూజ పూర్తయినట్టు. అప్పుడు మనం ఏవైతే కొబ్బరికాయలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి పెట్టామో అవి తీసుకెళ్ళి కొబ్బరికాయని కొట్టి కొబ్బరికాయ నైవేద్యం అనేది దేవుడికి సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత మనం హారతిని ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చాను నేను కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత, కొబ్బరికాయ నైవేద్యం సమర్పించిన తర్వాత. అండ్ ఈ పూజ అంతా అయిన తర్వాత మనం అందరికీ ప్రసాదం పంచితే చాలా మంచిది. ఈ పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరికీ ఇవ్వాలి. అందులో ఆకు వక్క అనేది కూడా ప్రసాదంగా కంపల్సరీగా ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ పూజ అనేది కార్తీక మాసం ఆదివారాల్లో మాత్రమే చేసుకుంటారు. ఎవరికి ఏ ఆదివారం వీలుంటే ఆ ఆదివారం చేసుకోవచ్చు, కానీ కార్తీక మాసంలోనే చేసుకుంటారు. నేనైతే ప్రసాదాల కోసం అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. చూడండి, ఆకు వక్క కూడా పెట్టాను. ఆకు వక్క కంపల్సరీగా ఇవ్వాలి. అండ్ వడపప్పు కూడా కంపల్సరీగా ఉండాలి. ఈ ప్రసాదం అనేది అందరికీ పంచడంతో ఈ పూజ అనేది మనకి సంపూర్ణం అవుతుంది. ఈ విధంగా త్రినాథ మేళ వ్రతం అయితే మా ఇంట్లో జరుపుకున్నాం. మీరు కూడా ఈ వీడియో చూసి త్రినాథ మేళ వ్రతం చక్కగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేను మీ ముందు ఉంటాను. Thanks for watching. Bye bye.